నమస్తే, మీ పేరు?
నా పేరు షేక్ ఉంటూ సాహెబ్.
ఆ!
మాది ఉంగుటూరు నియోజకవర్గం, ఉంగుటూరు మండలం, వాసుబాబు గారి యొక్క సైన్యం.
హ్మ్. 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 ఎలా ఉంది?
ఉప్పాల వాసుబాబు గారి యొక్క సైన్యం.
య హ్మ్. ఈ ఐదు సంవత్సరాల్లోనే ఎలా ఉంది వాసుబాబు గారు?
ఐదు సంవత్సరాల్లో అద్భుతంగా ఉంది.
ఆ!
ఈ ఐదు సంవత్సరాల్లో పేదవాడికి ఆడికి ఏదైతే పేదవాడు ఏదైతే కావాలని అనుకుంటున్నాడో అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పెత్తందారులకి ఎక్కడ అవకాశాలు లేవు. అవకాశాలు లేనటువంటి పెత్తందారులందరూ ఈ రోజున అవకాశం కోసం ఒక తోడేలు మూకలాగా, ఒక ఎలాగంటే ఒక అరణ్యంలో ఏదన్నా లేడి కోన దొరికితే దాన్ని ఎలాగ గుంపులుగా వేటాడటానికి చూస్తాయో అటువంటి పరిస్థితిలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి చూస్తున్నారు. కానీ ఇటువంటి ఉడతూపులకి ఏదో తాటాకులు సుప్పులు కుందేలు బెదిరుద్ది అంటారు కదా, అటువంటి బెదిరిపోయేటువంటిది ఏం కాదు. అది కొదమసింహం. జగన్మోహన్ రెడ్డి అనేది కొదమసింహం. వీళ్ళకి గతంలో గత కొన్ని సంవత్సరాల క్రితం జగన్ జైల్లో పెట్టి నానా హింసలు పెట్టి హింసించారు. అప్పుడు కూడా ఇంకా బుద్ధి రాలే వీళ్ళకి. అటువంటి ఏ మాటలకి భయపడకుండా ప్రజా ప్రజాక్షేత్రంలో ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ నాయకుడిగా ఆయన ఎంత గొప్పగా రాటుదేలి ఉన్నాడో ఇప్పటికీ కూడా ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ పెత్తందారులు.
హ్మ్.
ఇది పెత్తందారుల రాజ్యం పోయింది. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో పెత్తందారులందరికీ టాటా బై బై చెప్పేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం, పేద ప్రజల రాజ్యం. పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉన్నారు. కాకపోతే మీలాంటి ఒక ఈ ఛానళ్ళన్నీ ఏదో అది ఇదని పెట్టి చెప్తున్నారు తప్ప అటువంటిది ఏం కాదు. పేద ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజలు. పేదవాడు తినే గంజిలో, కూడులో, గుడ్డలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజలు, పేద ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ముత్తా బుజ్జి అండి.
ఆ!
మాది నెంబర్ వన్ చాలా బాగా తీశారు సినిమా.
అన్న ఎలా ఉందన్న యాత్ర? ఆ!
చాలా చక్కగా వాస్తవాల ఆ రోజు జరిగిన సంఘటనలను విపులంగా చాలా అందంగా చూపించారు.
దగ్గర. ఆ! ఆ!
వివరంగా ప్రతి విషయాన్ని మాకు అర్థమైంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో, రాజకీయ జీవితంలో అనేక మొదటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి, అంతకుముందు ఉప ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి అవన్నీ వివరంగా సినిమాలు చూపించడం జరిగింది.
అ- అన్న మరి చాలా మంది ఇది సింపతి కోసం తీశారని చెప్తున్నారు కదా.
సింపతి ఏం లేదండి, వాస్తవాలు చూపించారు.
హ్మ్.
వాస్తవాలు అనేటప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి అది కొంతమంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
హ్మ్.
సినిమాలో అంతా కూడా చక్కగా వాస్తవాన్ని వివరంగా చూపించారు.
హ్మ్.
ఆయన రాజకీయ జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా చాలా చక్కగా మాకు అర్థమయ్యే విధంగా, కార్యకర్తలకి ఏంటి ప్రజలకి ఏంటి అర్థమయ్యే విధంగా చాలా చక్కగా సినిమాలు చూపించడం జరిగింది.
ఈ సినిమాలో ఇప్పుడు చూసుకుంటే వ్యూహం అవ్వచ్చు, యాత్ర అవ్వచ్చు, ప్రతి సినిమా ఓటుని అడగడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చి చేస్తున్నారని కొద్దిమంది అంటున్నారు కదా, వాళ్ళకి ఏమని చెప్తారు?
అక్కడ ఎక్కడ కూడా రాజకీయ ఇది వ్యవహారాలు ఏమి లేవండి అందులోని. ఎక్కడ కూడా అదంతా అసత్య ఆరోపణలు అవన్నీ కూడా.
ఉమ్.
సినిమాని కేవలం వాస్తవాలు తెలియడం కోసం తీసిన సినిమా మాత్రం అది. ఎక్కడ కూడా అటువంటి అవాస్తవాలండి అవన్నీ.
అన్న మనం చూడొచ్చు, యాత్ర సినిమాలో కాంగ్రెస్ పార్టీ లేకుండా వెళ్ళింది కదా, ఇప్పుడు మళ్ళీ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీతో వస్తున్నారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ ఉంటే కదా ఆవిడ రావడానికి.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడో భూస్థాపితం అయిపోయింది.
ఉమ్.
ఏనాడైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కాంగ్రెస్ అన్యాయం చేసిందో ఆనాడే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి షర్మిల గారు వచ్చినా ఇంకొకరు వచ్చినా బ్రతికించడం అనేది అసాధ్యం. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది లేదు ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్. మరి ఇప్పుడు ఈ పొత్తు విషయం మీద మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులు అనేది ఒక వ్యక్తిని ఎదుర్కోలేక, ఒక జగన్మోహన్ రెడ్డి బలమైన నాయకుడిని ఎదుర్కోలేక వీళ్ళు చేసి రాజకీయ ఎత్తుగాళ్ళు ఇవన్నీ కేవలం.
ఉమ్.
ఈ pawan kalyan అనే వ్యక్తి పార్టీ పెట్టిన ఎవరైనా రాజకీయాల్లో పోటీ చేసి సీఎం అవ్వాలనుకుంటారు. ఈయన చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలనుకుంటున్నాడు, అది విచిత్రం.
ఉమ్. అది ఎంతవరకు కరెక్ట్? అది
ఎంతవరకు కరెక్ట్ వాళ్ళు జన సైనికులు తెలుసుకోవాలి.
ఓకే,
జన సైనికులు అనేది pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారని ఎంతో ఆశతో ఆసక్తితో వాళ్ళందరూ మన pawan kalyan గారు అంటున్నాడు జరిగింది. ఆయన వీళ్ళందరినీ తీసి చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్తున్నారు, అది విచిత్రం.
thank you.